Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో క్యాబేజి పచ్చడి అండి, చాలా బాగుంటుంది క్యాబేజి పచ్చడి. క్యాబేజీ ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు మనము. చైనీస్ ఫుడ్స్ అట్లా ఇట్లా కాకుండా మామూలుగా మనము ఈ పచ్చళ్ళు, పప్పులు క్యాబేజీతో, క్యాబేజీ ఆరోగ్యానికి మంచిది కదండి. ఖచ్చితంగా ఈ పచ్చడి చేసుకొని తినండి. ఈ పచ్చళ్ళలో కూడా చాలా వెరైటీలు ఉన్నాయండి. మినపప్పు వేస్ట్ చేస్తారు, పల్లీలు వేస్ట్ చేస్తారు. ఇవి మేము సింపుల్గా చేసాము. చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ముఖ్య గమనిక, మీరు వీడియో చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్కి అనేది సపోర్ట్ వస్తుందండి. ఎందుకంటే వ్యూస్ పెద్దగా రావట్లేదు. మీరు ఖచ్చితంగా చూసిన వాళ్ళు షేర్ చేసి, లైక్ చేసి షేర్ చేయండి పది మందికి వీడియోని. అప్పుడే గ్రోత్ అనేది ఉంటుంది. ఇదొక్క ముఖ్య గమనిక. Thank you అండి, thank you very much.
నేనండి ఈరోజు క్యాబేజి పచ్చడి చేస్తున్నానండి. ఇది వేరే వాళ్ళు అడిగినారు కదా, ఇది వేరే వాళ్ళు అడిగినారండి, చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు క్యాబేజీ, పచ్చిమిర్చి, ప చింతపండు, ఇంగువ, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉప్పు, ఆయిల్ అండి. ఇవి కావాల్సిన పదార్థాలు. ఈ క్యాబేజీ తరుక్కోవాలండి. క్యాబేజీ తరుక్కుందామండి సన్నగా. ఇదంతా తీసే నల్లగా అయిపోయింది. ఆల్రెడీ ముందు కడిగి పెట్టినా మళ్ళా కడగకూడదు కదండి ఇది, అందుకు సన్నగా అయితే తొందరగా వాడుతుందండి, లావుగా అయితే కొంచెం లేటుగా వాడుతుంది.
సరేనా?
తరిగినాక చూపిస్తా. అంతా ఈ విధంగా తరుక్కోవాలండి సన్నగా. ఇప్పుడు మనము ఇవన్నీ వేయించుకుందామండి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టినానండి. ఆయిల్ వేస్తున్నా, ముందు కొద్దిగా వేస్తున్నానండి పచ్చిమిరపకాయలు వేయించుకోవడానికి. కొంచెం వేడి కావాలి. వేడయిందండి ఆయిలు. ఇప్పుడు ధనియాలు ఒక అర స్పూన్ అండి, ఒక అర స్పూను జీలకర్ర, పచ్చిమిర్చి అండి. తుంచుకొని వేసుకుందామండి, లేకుంటే మొహాన పడతాయి. ఇది అందాసేనండి.
ఇది కొంచెం దో వేగాలండి, మనం చట్నీకి వేయించుకున్నట్టే. ఇప్పుడు మెంతులండి రుచికి, అంటే కొద్దిగా అర స్పూన్ కన్నా తక్కువే అండి, కాల్ స్పూన్ అనుకోండి. ఇది కొంచెం వేగితే తీస్తామండి. వేగినాయండి, ఇప్పుడు తీసేస్తున్నా. ఇప్పుడు cabbage అండి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకోవాలి. ఇది కొద్దిసేపు చాలాసేపే పడుతుంది, అంటే చాలా అంటే కొద్దిసేపు, ఎందుకంటే ఇది గట్టితనం కదండి, cabbage ఉడకడము కొంచెం లేట్ అవుతుంది వాడడం.
వాడడం ఉడకడం కాదు, వాడుకోవాలి.
వాడ్చుకోవాలి. ఉల్లగడ్డ పొట్టు దీంట్లో మనం కొద్దిగా ఉప్పు వేసుకుందాం, తొందరగా వాడుతుంది. నేను కొంతమందికి పసుపు ఇష్టం ఉండదండి, అందుకని నేను చూపించలేదు. నేను మటుకు పసుపు వేసుకుంటా, మీరు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇదంతా బాగా కలుపుకొని ఇక మూత పెట్టేసుకోవడం అండి. దానివల్ల తొందరగా వాడుతుంది. మూత పెట్ట మూత తీస్తున్నానండి. వాడిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈరోజు మేము cabbage పచ్చడి, బీన్సు, క్యారెట్ వేసి సాంబార్ అండి ఈరోజు మావి.
సాంబార్
ఇంకా సాంబార్ ఉంది కాబట్టి చారు చేసుకోము, ఎందుకంటే మిగిలిపోతుందండి, అందుకోసం. ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. చల్లగా అయినాక మిక్సీ కన్నా వేసుకోవచ్చు, రోట్లో అయినా దంచుకోవచ్చు. నేను అదే అండి క్యాబేజీ పచ్చడికి దంచుకుంటున్నా, మిక్సీకి వేయడం లేదు, నేను దంచుకుంటున్నానండి. ఇప్పుడు వేయించుకున్నవి పచ్చిమిరపకాయలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర అండి. ఇప్పుడు దాంట్లో వాడ్చేటప్పుడు కొంచెము ఉప్పు వేసినానండి, దీంట్లో కొద్దిగా ఉప్పు కొంచెమే వేస్తున్నా. ఇది దంచుకోవాలండి బాగా, ధనియాలు, మెంతులు, జీలకర్ర బాగా మెదగాలి కదండి, అందుకు.
దీంట్లో కావాలంటే మినప్పప్పు కూడా వేసుకోవచ్చు అండి. దీన్ని క్యాబేజీ పచ్చళ్ళలోనే సుమారుగా రకాలు టమాటా వేసుకోవచ్చు. ఇది ఏం లేకుండా సింపుల్గా అయ్యే చూపిస్తున్నా. ఇప్పుడండి తగినంత చింతపండు, ఇది కొద్దిగా మెదిగినాక చింతపండు వేసుకోవాలండి.
చింతపండు
వేసిన, ఇప్పుడు వేసిన. ఇప్పుడు cabbage వేసుకుందామండి. ఇంత తరిగితే కొద్దిగా అయిందండి, అంటే వాడితే ఇంత అవుతుందేమో. ఇప్పుడు ఇట్లా బాగా నూరుకోవాలండి. ఏం పెద్దగా కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుందండి, నున్నకైతే ఏం బాగుండదు. క్యాబేజీ వాసన కూడా రాదండి, ఎందుకంటే మనము ధనియాలు మెంతులు వేస్తాం కదా, అందుకు కొంతమంది ఈ వాసన అంటే ఇష్టం ఉండదు, చాలా మందికి ఇష్టం ఉండదు అసలు. ఇట్లా చేసి పెడితే ఆ వాసన కూడా పోతుంది, తెలియకుండా పెట్టేస్తే తినేస్తా.
రుచి కూడా బాగుంది, రుచి కూడా బాగుంది.
కొద్దిగా సేపు బాగా ఇది కలచాలి కదా, అందుకు పచ్చిమిరపకాయలు అవన్నీ అయిపోయిందండి. ఇంకా తీసుకుందాము, తిరగమాత వేసుకుందామండి.
పైన పెట్టలేదు.
పెట్లే మర్చిపోయినాను, అదే మర్చిపోయినట్టున్నా.
అదే వస్తాను చూడు.
కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి తిరగమాతకు. కొద్ది కాగితే వేస్తాం ఆవాలు అవి. కాయిందండి ఆయిల్. ఆవాలు కొంచెము, కరేపాకు, రెండు ఎండుమిర్చి అండి, కొద్దిగా ఇంగువ. అప్పుడే వేగిపోయినాయి కూడా అండి. ఎంతసేపు ఆవాలు ఇవన్నీ తొందరగా వేగిపోతాయి కదా. ఇంకా వేసేసుకోవడమే అండి తిరామాత. అయిపోయిందండి క్యాబేజి పచ్చడి. cabbage pachadi రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది అన్నానికే కాదండి, చపాతీకి బాగుంటుంది, రోటీకి, మళ్ళీ దోశకు. కొంచెము ఇవి రకాలు ఉన్నాయని చెప్పినా కదా, శనగ్గింజలు వేసుకొని చేసుకోవచ్చు, టమాటాలు వేసుకొని చేసుకోవచ్చు, మినప్పప్పు అట్లా వేసుకొని చేసుకోవచ్చు. నేను ఒక రకం చేసిన, ఈసారి ఆ రకాలు కూడా చూపిస్తానండి. దోశకైనా బాగుంటుంది, ఇంకా శనగ్గింజలు వేసుకుంటే ఇడ్లీకైనా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.